సిఐటియుని రెగ్యులర్గా ఫాలో కావాలనంటే కార్మిక లోకం అని మన ప్రతి నెల మన పుస్తకం వస్తుంది. ఎవరికైనా వస్తుందా? మీలో ఎవరికన్నా? ఎవరికి రాదా? ఎంత అన్యాయం చూడండి. మీరు సిఐటియులో సంవత్సరాల తరబడి ఉన్నారు. కార్మిక లోకం అనేది మన ఆర్గాన్, మంత్లీ ఆర్గాన్, ఒక మాస పత్రిక. దాంట్లో ఎలక్ట్రిసిటీ రంగంలో వస్తున్న పరిణామాలు, ఎలక్ట్రిసిటీ రంగంలో చేసిన పోరాటాలు మనం ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాము చాలా విషయాలు. లేదు ఎక్కడో విజయవాడలోనో విశాఖపట్నంలోనో మాట్లాడతారు, లేదా ఒక కొత్త పరిణామం ఈ రంగంలో వస్తుంది, ఎట్ట అర్థమవుతుంది మనకు? లేదా ఇంకొక పోరాటం, మొన్న అంగన్వాడీ వాళ్ళు పెద్ద పోరాటం జరిగింది, వాళ్ళు సిఐటి వాళ్ళే. మధ్యాహ్న భోజనం నుంచి పెద్ద పోరాటం జరిగింది. టీటీడీలో 3.5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళ అధికారంలో ఉంటే 3.5 సంవత్సరాల పాటు ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ టెంట్ వేసుకొని పోరాడినారు. సిఐటిలో ఉన్న మనకు ఆ వివరాలన్నీ తెలుసా? తెలియాలనంటే దానికి పరిష్కారం పత్రిక చదవడం తప్ప మరొక మార్గం లేదు. అందుకని ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ మన పత్రిక చందాదారులు కావాలి. వచ్చిన వాళ్ళు కాదు, రానటువంటి వాళ్ళని కూడా ఇది చేయాలి. ఎంత ఆ చందా? 100 రూపాయలు ఒక సంవత్సరానికి. రేపు నెల నుంచి 150 చేశారు. ఈ నెలలో క్యాంపెయిన్లో 100 రూపాయలు అంటే నీకు నెలకి 8 రూపాయలు కూడా పడదు, ఒక టీ ఎంత రేటు. కాబట్టి దీనికి నేననేది ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎలక్ట్రిసిటీ వర్కర్ చందాదారుడై ఉండాలా, ప్రతి నెల చదవాలి కార్మిక లోకాన్ని. కొంచెం శక్తి కలిగిన వాళ్ళు తీసుకోగలిగిన ప్రజాశక్తి పత్రిక చదవండి. ఇంకా మిగిలినట్టు మనం ఎన్ని చదివినా మనకు అర్థం కూడా కాదు ఏం జరుగుతుందో. కొంచెం మేము శక్తి ఉంది మాకు, సంవత్సరానికి 1000 రూపాయలు పెడితే ప్రజాశక్తి పత్రిక సంవత్సరం అంతా వస్తుంది, 365 రోజులు. ఆ పత్రిక చదవండి. లేదు ఆ స్తోమత లేదు, కానీ ఖచ్చితంగా ఒక వర్కర్గా ఉండేవాడు, కార్మికుడుగా ఉండేవాడు కార్మిక లోకం పత్రిక చదవాలి. అందుకని మీరందరూ ఈరోజు వచ్చారు కాబట్టి ఈరోజు అందరూ ఏ డివిజన్కి ఆ డివిజన్ వాళ్ళు బాధ్యత తీసుకుని ఒక చందా మీరు ఈరోజు కార్మిక లోకాన్ని కట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేం 100 రూపాయలు పెద్ద కష్టమైన పని అని నేను అనుకోవడం మీకు అందరికీ. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు మీ డివిజన్లో ఎన్ని పత్రికలు తెప్పించాలో మీరు ఇక్కడ ఇది చేస్తే, ఇప్పుడు ఏ డివిజన్ నుంచి 7 పదులు కట్టారనుకోండి, 7 ఏజెన్సీలు మీకే డైరెక్ట్గా వస్తాయి. ఆడ వర్కర్లు ఎవరో ఒకరు, ఇప్పుడు మదనపల్లి నారాయణ పేరుతో వస్తుంది, చిత్తూరు ఆరోగ్యదాస్ పేరుతో వస్తుంది, లేదా కుమార్ పేరుతో తిరుపతిలో వస్తుంది. అట్లా ఎవరెవరు ఏరియాల్లో వాళ్ళు వస్తుంది, వాళ్ళు ఒక 10 పత్రికలు వస్తే అందరికి పనిచేస్తారు. ఇది ఖచ్చితంగా ఉంటేనే మనకు అర్థమవుతుంది ఏం జరుగుతుందని. నేను ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ మీకు ఏం రోజు చెప్పరు కదా ఎవరో ఒకరు వచ్చి, మీరు చదివి మీరు నలుగురికి చెప్తే 4 విషయాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సమాజంలో మార్పు రాకుండా మన జీవితాల్లో మార్పు రాదు. సమాజంలో మార్పు రావాలనంటే అది ఏడనో దేవుడు పైనుంచి వచ్చి ఇదంతా ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి ఒక పాట ఉంది. ఎవడు రాడు మన కోసం, ఏది చేయరు. మనకుండేది ఒక జన్మే గుర్తుపెట్టుకోండి, ఇంకో జన్మ ఉందో లేదో ఎవడికి తెలియదు. ఈ జన్మలో బాగా కష్టాలు అనుభవించి ఏ బాగా ఎలక్ట్రిసిటీ రంగాన్ని బాగా కష్టపడి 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 నిర్వీర్యం అయిపోతే రేపు జన్మలో మంచి సీఎండీగా పుడతామని అనుకోబాకండి.
మీరు సీఎండీలుగా పుడతారో లేదో తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం మన సమస్యల పరిష్కారం కావాలంటే, మీ బిడ్డలు బాగుండాలంటే మాత్రం తప్పనిసరిగా ఈ జన్మలో నువ్వు పోరాడి తీరాలి. తలకాయ ఉంచితే నీ తలకాయ తెగి పడేదాకా వీళ్ళు ఇట్టే చేస్తారు. నువ్వు తలెత్తి నీ గురించి అన్యాయంగా చేసేవాడి పట్ల తల ఎత్తి ప్రశ్నించడం ప్రారంభిస్తే నీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. అందుకోసం మీరందరూ ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మీవన్నీ న్యాయమైన డిమాండ్లే, చట్టంలో చెప్పినటువన్నీ. మొన్న కూడా సుప్రీంకోర్టు చెప్పింది, కాంట్రాక్ట్ కార్మికుడికి పర్మనెంట్ ఉద్యోగస్తుడికి మధ్యన తేడా ఉండకూడదు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి లేటెస్ట్గా కూడా ఈ మధ్యన కూడా చెప్పింది. ఇన్నిసార్లు ఎన్నిసార్లు చెప్తుంది సుప్రీంకోర్టు? నాకు తెలిసి ఒక 10 సార్లు చెప్పి ఉంటుంది ఈ కాలంలో సుప్రీంకోర్టు. హైకోర్టులు ఎన్నిసార్లు చెప్తాయి? వందల సార్లు చెప్పి ఉంటాయి హైకోర్టులు. ఎన్ని కాగితాలు ఎత్తుకొని పోయి ఇచ్చేది? అంటే చెప్పేవాడు చెప్తానే ఉంటాడు, చేసేవాడు చేస్తానే ఉంటాడు. అని దానికి ఏం అర్థం ఉంది? అందుకని ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, నీకు న్యాయం కూడా కాగితాల్లో ఉండి ఆచరణలోకి రావాలంటే పోరాటం తప్ప మరొక మార్గం లేదు. ఆ పోరాటం కూడా ఏ పద్ధతిలో అంటే ఆ పద్ధతిలో చేస్తే కుదరదు. ఈ బూర్జువా పార్టీలు లేదంటే ఈ నప్తట్ట బ్యాచ్ చెప్తా అంటే కుదరదు. ఆ పోరాటాలు కూడా ఎర్రజెండా నాయకత్వంలో, సిఐటి నాయకత్వంలో జరిగితేనే పరిష్కారం అవుతాయనే విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాలి. దానికి వేరే మార్గమే లేదు. కారణం ఏమంటే ఈ దేశంలో నీతికి నిజాయితీకి ప్రతీకగా ఉండే సిఐటి రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ సంఘంలో. జ్యోతి బసు వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎన్నికైనాడు ఆయన. కంటిన్యూస్గా 25 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన సిఐటికి అఖిల భారత ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్ అని ఒక గిరిజనుడు ఒక ముఖ్యమంత్రి అయినాడు. గిరిజన బిడ్డ, తినడానికి తిండి కూడా లేనటువంటి మనిషి సిఐటిలో ఉండి ముఖ్యమంత్రి అయినాడు. బెంగాల్లో అంగన్వాడీ టీచరు ఎమ్మెల్యే అయింది. చిన్న చిన్న వాళ్ళు అందరూ కూడా. ఇప్పుడు కేరళ రాష్ట్రానికి పినరయి విజయన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక మామూలు సాధారణమైనటువంటి టైలర్ ఆయన. ఇట్లాంటి వాళ్ళందరూ సిఐటి నాయకులుగా, పెద్ద పెద్ద నాయకులుగా ఉన్నారు వాళ్ళంతా కూడా. వీళ్ళే కాదు, జార్ఖండ్ ముఖ్యమంత్రి ఆయనే ఆయన ఎర్రజెండా పార్టీ కూడా కాదు, వేరే పార్టీ ఆయన. జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ మొన్న జైలుకి పోయినాడు కదా, ఆయన కూడా సిఐటిలో ఉన్నాడు. అంటే సిఐటి అనేది మాత్రం నేను అనేది ఏదో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని కాదు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వేరే పార్టీలు ఎవడు లేడు, ఎర్రజెండా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది సిఐటి లాంటి ఆర్గనైజేషన్ మాత్రమే సమస్యల పరిష్కారం తోడ్పడుతూనే ఉన్నారు వాళ్ళంతా కూడా. ఒక విశిష్టమైనటువంటి ఆర్గనైజేషన్ ఇది.
చాలా పెద్ద ఎత్తున పోరాటాలు నడుపుతున్నటువంటి ఆర్గనైజేషన్. ఇదేదో ఒక రాష్ట్రానికి సంబంధించింది, ఒక డిపార్ట్మెంట్కి సంబంధించింది, లేదా ఒక ఊరుకు సంబంధించింది కాదు. ఇది దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు నెంబర్ 1 సంఘం ఈరోజు దేశంలో మన సిఐటియు. నేను నికార్సైన నిజాయితీ కలిగినటువంటి సంఘం ఈ సిఐటియు. కాబట్టి అట్లాంటి సంఘంలో మనం ఉన్నామంటే చాలా గొప్ప దీన్నిగా భావించాలి, మనం గర్వకారణంగా భావించాలి. కాబట్టి ఈ సంఘంలో ఉండడం ఏదో మామూలు ఇతర సంఘాల్లో ఉన్నట్టుగా ఈ సంఘంలో ఉంటే ఉపయోగం ఉంది. సమస్యల పరిష్కారం కోసం ఎవడో